అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మీకు త్రిమూర్తుల వారి మేళా పూజ ఎలా చేసుకోవాలి అన్నది చెప్పబోతున్నాను. ఈరోజు మనము త్రిమూర్తుల వారి మేళా పూజ కోసం తెలుసుకుందాం. త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. ఈ ముగ్గురిని కలిపి పూజించేదే త్రిమూర్తుల వారి పూజ. ఈ త్రిమూర్తుల వారి మేళ కార్తీక మాసంలో కానీ మాఘమాసంలో కానీ చేసుకోవాలి. అంతేకాదండి, ఈ పూజ ఆదివారం సంధ్యవేళ సమయంలో మాత్రమే చేసుకోవాలి. ఈ పూజ మనము స్వామివారికి మేళాల రూపంలో సమర్పించుకుంటాం. అంటే మూడు మేళాలు కానీ, ఐదు మేళాలు కానీ, ఏడు మేళాలు కానీ సమర్పించుకోవాలి. త్రినాథవారి మేళ వ్రతం కోసం చెప్పాలి అంటే ఎవరైతే త్రిమూర్తుల వారిని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల్ని ఒక్కరిగా భావించి భక్తి శ్రద్ధలతో ఎటువంటి భేదభావములు లేకుండా పూజిస్తారో అటువంటి వారికి ఆ స్వామివారి కృప తప్పకుండా ఉంటుంది. త్రిమూర్తుల వారి మేళాకి ముఖ్యంగా కావలసినవి దీపారాధన చేయుటకు నువ్వుల నూనె, అలాగే కలసానికి చెంబులు, తాంబూలానికి ఆకు వక్క, మర్రి ఆకులు, మర్రి ఊడలు. ధూపం వేయటానికి ముఖ్యంగా ఈ పదార్థం కావాలి. అలాగే స్వామివారి వ్రతకథ పుస్తకము, స్వామివారి చిత్రపటము కావాలి. ముందుగా కలసాలు పెట్టేందుకు చెంబులు అయితే క్లీన్ చేసుకుని వాటికి బొట్లు అయితే పెట్టుకోవాలి. ఒక మేళానికి మూడు కలసాలు కాబట్టి ఎన్ని మేళాలు అయితే అన్ని కలసాలు రెడీగా ఉంచుకోవాలి. తర్వాత ఇవి దీపారాధన చేసేందుకు మట్టి ప్రమిదలు, అలాగే ధూపం వేసేందుకు మట్టి కుందులు మేము తయారు చేసుకున్నాం. ఇవే ఉండాల్సిన అవసరం ఏమీ లేవండి. మేమైతే పూర్వం నుంచి వస్తున్న ఆచార ప్రకారం ఈ విధంగా చేస్తున్నాం. ఇప్పుడు రెడీమేడ్ వస్తున్నాయి కాబట్టి అవి కూడా యూజ్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ముందుగా తూర్పు ఈశాన్య భాగమున పూజకి అన్నీ సిద్ధం చేసుకోవాలి. సిద్ధం చేసుకున్న తర్వాత ఒక పీటకి పసుపు రాసి బొట్టు పెట్టి పద్మ ముగ్గు వేసుకుని దానిపై బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఉన్న చిత్రపటమును పెట్టి అందంగా అలంకరించుకోవాలి. అలంకరించుకున్న తరువాత బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు చిత్రపటం ముందు కలసమును సిద్ధం చేసుకోవాలి. కలసమును పెట్టే ముందు వాటి కింద కొన్ని బియ్యం అయితే వేయాలి. వేసి వాటి మీద కలసములను ఉంచాలి. ఉంచిన తర్వాత వాటిలో చెంబు సగానికి నీళ్ళైతే వెయ్యాలి. వేసిన తర్వాత వాటిలో కొన్ని అక్షింతలు, గంధం వెయ్యాలి. వేసి ఆ తర్వాత వాటిపై కొబ్బరికాయలు అయితే పెట్టాలి. ఈ విధముగా నేను చూపిస్తున్నట్టు మనం ఒక మేళానికి మూడు కలసములు, మూడు తాంబూలములు, మూడు దీపపు కుందులు పెట్టుకోవాలి. అలా ఎన్ని మేళాలు మనం సమర్పించుకుంటామో అన్నీ ఈ విధముగా సర్దుకోవాలి. సర్దుకున్న తరువాత మనము ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవాలి. ఈ పూజకి మట్టి ప్రమిదల్లోనే కదా దీపాలు వెలిగిస్తారు, ఎందుకు సపరేట్గా మీరు ఇత్తడివి కూడా పెట్టారని అడగచ్చు. అవి మనం వినాయకుడిని పూజిస్తాం కదా, ఆయనకి సపరేట్గా దీపారాధన అయితే చేసుకోవాలి. అందుకోసం ఈ విధంగా పెట్టాను. నేను ఐదు మేళాలు సమర్పించుకుంటున్నాను కాబట్టి ఐదు వినాయకుడిని చేశాను.
ఐదుగురికి దీపారాధన చేయాలి కాబట్టి పెట్టడం జరిగింది. ఈ పూజ మనం చేసుకోవడం చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరేనండి, ఆ స్వామివారిని పూజించడానికి మనకి ధనమే అవసరం లేదు. మనము భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే చాలు, ఆ భగవంతుడి అనుగ్రహం మన మీద ఎల్లప్పుడూ ఉంటుంది. మనము త్రిమూర్తుల వారి మేళా విధానం మొత్తం వ్రతకథ పుస్తకంలో ఉంటుంది. ఆ పుస్తకంలో చూసినట్లయితే మనకి అర్థమవుతుంది. ముందుగా వినాయకుడిని పూజ చేయాలి. షోడోపచారాలతో పూజ చేసిన తరువాత తాంబూలం పెట్టి దీపం వెలిగించి ధూపం వేసి మంగళహారతి ఇచ్చి పూజ చేయాలి. ఆ తరువాతనే త్రిమూర్తుల వారికి పూజ ప్రారంభించాలి. త్రిమూర్తుల వారి పూజ చేసే విధానం కూడా ధ్యానం, ఆవాహనం, ఆసనం, పాద్యం, అర్ఘ్యం, స్నానం, వస్త్రం, యజ్ఞోపవేతం, గంధం, పుష్ప అక్షింతలతో పసుపు కుంకుమలు సమర్పించి దీపం చూపించి ధూపం కూడా వేసి అప్పుడు నైవేద్యం సమర్పించాలి. స్వామివారికి నైవేద్యం చలిమిడి, వడపప్పు సమర్పించుకోవాలి. త్రిమూర్తులంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కాబట్టి స్వామివారికి ముందుగా త్రిమూర్తుల అష్టోత్తరం చదువుకోవాలి. మనకి త్రిమూర్తుల మేళ పుస్తకంలో ఉంటుంది. త్రిమూర్తుల వారికి ఎంతో ఇష్టమైన ఈ ద్రవ్యంతో మాత్రమే ధూపం వేయాలి. ఈ విధముగా ధూపం వేసినట్లయితే త్రిమూర్తుల వారి అనుగ్రహం మనం పొందవచ్చు. త్రిమూర్తుల వారి పూజను త్రినాథ వ్రతంగా ఆచరించడం వల్ల మన ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం తొలగి ధనప్రాప్తి కలుగుతుంది. మనం కొన్ని పూజలు ఉదయం పూట, రాత్రిపూట చేస్తుంటాం. కానీ ఈ పూజ సంధ్యాకాల సమయంలో చేయాలి. ఉదయం వేళ గోవులు మేతకు వెళ్ళి సాయంకాలం ఇంటికి చేరుకునే సమయానికి త్రినాథ వ్రతం చెయ్యాలి. అనగా సాయంకాలం సంధ్యా సమయంలో చెయ్యాలి. పూజకి అష్టోత్తరం చదివిన తరువాత కథ చదివేటప్పుడు ఇలా మట్టి ప్రమిదుల్లో బొగ్గులు వేసి వాటిపై మనం ముందుగా ఉంచుకున్న కొబ్బరి పీచు పౌడర్గా చేసి వాటిలో ఈ ద్రవ్యాన్ని కలిపి ఆ ధూపం అయితే వెయ్యాలి స్వామివారికి. తరువాత కథ చదువుకోవాలి. కథ చదువుకునేటప్పుడు ఇరుగు పొరుగు వారందరినీ ఇంటికి పిలవాలి, లేదా పిల్లల్ని కూడా ఇంటికి పిలిచి చక్కగా ఆ కథ వినేలా చేయాలి. కథ వినేటప్పుడు అందరూ కూడా పువ్వు అక్షింతలు చేతితో పట్టుకుని కథ చదివిన తరువాత స్వామివారి దగ్గర ఆ పువ్వు అక్షింతలు కలసం దగ్గర వేసి నమస్కరించుకోవాలి. మీ గోత్రనామములు చెప్పుకొని అక్షింతల పువ్వు స్వామివారికి సమర్పించాలి. అలాగే మీ సంకల్పం ఏదైనా ఉంటే స్వామివారి ముందు చెప్పుకుని నమస్కరించుకోవాలి. అలాగే వచ్చిన వారందరూ కూడా స్వామివారికి ఇష్టమైన ఆ ద్రవ్యాన్ని ధూపంగా వేయచ్చు. కథ అయిన తరువాత కలశాలపై ఉన్న కొబ్బరికాయలు కొట్టి స్వామివారికి నివేదించాలి. ఆ తరువాత మంగళహారతి ఇచ్చి సాష్టాంగ నమస్కారం చేసుకోవాలి.
పూజ మొత్తం పూర్తయిన తర్వాత వచ్చిన వారందరికీ స్వామివారి ప్రసాదం కొబ్బరి చెక్క, చలిమిడి, ఆకు, ఒక్క అన్నీ కలిపి ప్రసాదంగా పెట్టాలి. త్రిమూర్తుల వారి పూజ చేసిన తర్వాత మనము ఆ రోజే పూజా పీఠాన్ని కదపకూడదు. మరుసటి రోజు ఉదయం పూజ చేసి ఆ తర్వాత పీఠాన్ని కదపాలి. ఈ త్రిమూర్తుల వారి మేళా చేసుకోవడానికి ఆనవాయితీ ఉంటేనే చేసుకోవాలని చాలామంది అనుకుంటారు. అలా ఏమీ ఉండదండి. మనం ఆ స్వామివారికి పూజ సమర్పించుకోవాలి అనుకుంటే ఒక్క సంవత్సరం అయినా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ Draksharamam Ammai.